పవర్ పవర్ మనకు ప్రతిదానికి అవసరం, దాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా ఉన్నదని దినంలో లైట్లు వేసుడు, స్ట్రీట్ లైట్లు ఉంచుడు, అటువంటి అధికారులపైన యాక్షన్ తీసుకోవాలి. పంచాయతీలు కానీ ఇంకోటి కానీ సిస్టమ్ కరెంట్ ఎంత సేవింగ్ చేసుకుంటే అంత మనం మంచిగా ఉంటాం. కరెంట్ ఉట్టిగా రాదు, కోలుతోను కానీ నీళ్లు కానీ ఇవన్నీ మనం బాగా కష్టపడి చేస్తాము. దాన్ని కాపాడుకొని రేపు భవిష్యత్తులో మనకి ఎంత బాగుండేటట్టు చేసుకోవాలి తప్ప మనకు చెరువులతో కొద్దిగా తగ్గుతాయి. ఆ ఏరియాలలో మనం బోర్ల పైన డిపెండెన్స్ ఉంటాం, బోర్ల పైన ఆధారపడి ఉంటాం. అటువంటి వాళ్లకు గత పది సంవత్సరాల్లో నిర్లక్ష్యం చేసి పవర్ లేకున్నా కరెంటు లేకున్నా ఇది వేస్తే రెండు కోట్లు మూడు కోట్లు ఖర్చు అవుతాయని, ఆ ఖర్చు నేనేంటికి, ఆ ఖర్చు మిగిలితే నాకు కమిషన్కు దొరుకుతాయి, నేను ఇంకో పని చేయొచ్చు అన్న ఉద్దేశాలు ఉన్నాయి ప్రభుత్వాలు కానీ గత ప్రభుత్వాలు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరందరూ చెప్పలేదు, నాకు రైతులు ఎవరు చెప్పలేదు. మేము అధికారులు డిస్కషన్ చేసి మాట్లాడుకున్న తర్వాత కరెంటు ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, మనకు ఇబ్బందులు తీర్చడానికి ఏం చేయాలని ఎస్సీ గారు కన్సల్ట్ అధికారులు అందరూ కలిసి డిస్కషన్ చేసిన తర్వాత ఎక్కడ కూడా రాకుండా మనం బోధన కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు మూడు సబ్ స్టేషన్లు ఇస్తూ ఉన్నాం. నిన్న ఒకటి వేసాం టౌన్లో, ఇప్పుడు గాంధీనగర్లో హనుమాన్ ఫామ్లో ఒకటి వేస్తూ ఉన్నాం, గాడిలో ఇప్పుడు ఇంకోటి వేస్తూ ఉన్నాం. ఇటువంటి తప్పనిసరిగా వేసేటప్పుడు చిన్న చిన్న సమస్యలు వచ్చినా అందరం కూర్చొని ఆ సమస్యను పరిష్కరించుకుంటూ, నేను కూడా మీ మీ వాళ్ళకు కూడా మీ ఎలక్ట్రిసిటీ వాళ్ళకు కానీ కాంట్రాక్టర్లకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఎక్కడైనా వ్యవసాయం భూముల దగ్గర రాకుంటే రేపు బాగుంటుంది. అయినంత మట్టుకు తప్పదంటే అది వేరే సంగతి, అయినంత మట్టుకు అట్లనే చేస్తామని చెప్తా ఉన్నారు, అభినందిస్తూ ఉన్నాను ఎలక్ట్రిసిటీ వాళ్ళని. అదేవిధంగా మరి త్రీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేస్తాం. మనం రెండో పంట మనం ఇబ్బంది పెట్టకుండా వాడేంది ఈడేందంటే అది కరెక్ట్ కాదు. మొన్నదాకా మీకు నడిచినేమో కానీ ఇప్పుడు నడవదు.
నేను మీకు ఎటువంటి పార్టీ స్వార్థం మా పార్టీ స్వార్థాలు లేకుండా ప్రజలకు ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బందులు మనం తొలగిస్తే వాళ్ళు బాగుపడతారన్న ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నాం. ఇంత వానలు వచ్చే అవసరమే ఉన్నది? ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా పని కంప్లీట్ అయితే మనకు బాగుంటుందన్న ఉద్దేశంతో వస్తూ ఉన్నాం. దానికి మండల అధికారులు కానీ, ఎలక్ట్రిసిటీ వాళ్ళు కానీ, ప్రజాప్రతినిధులు కానీ సహకరించుకోవాలి. ఎక్కడన్నా ఒక దుర్మార్గులు ఉంటారు, వాళ్ళని లెక్కన పెట్టద్దు. వాడు వాడు అంటున్నాడు, ఈడు అంటున్నాడు అంటే ఇప్పుడు అంకాపూర్ కూడా పోయొచ్చినాం. వాడు రమ్మంటుడు, ఒకడు వద్దంటాడు. నా నా డ్యూటీ ఎక్కడైనా కానీ మేము కూడా పార్టీలకు అతీతం. ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ చిన్న వాళ్లకు గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. ఆ విధంగా లేని వాళ్ళకు చేస్తే ఇప్పుడు ఇల్లు కట్టిస్తున్నాం, ఐదు లక్షలు ఇల్లు వస్తున్నాయి. ఎక్కడన్నా పార్టీ కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ అని చూస్తున్నామా? వాడు గరీబోడు, పార్టీ రెండోది, వాళ్ళకి ఇవ్వాలని ఉద్దేశం ఉంది. అదే వేరే పార్టీలు అయితే వీడు మానవుడు అయితే ఇయ్యను, లేకుంటే చల్ జావు. ఇదా తప్పనిసరిగా ఆ విధంగా చేస్తాం. మరి రేపు ఒక పదిహేను రోజుల పంటలు వస్తాయి. మనం అందరము ఏందో కానీ మన నిజామాబాద్ డిస్టిక్లో ఆ బోనస్ ఇస్తారా సస్తారో నాకు తెలియదు, కానీ ఏమో బోనస్ ఇస్తున్నారు, అన్ని దొడ్డు బియ్యం ఇవ్వాలి, వడ్లే లేవు. అదే వేరే డిస్టిక్లో సగం అవి సగం ఇవి వేసుకున్నారు. మనకేమో ఆశలు ఎక్కువ అయిపోయినాయి, అతిహాస అంటారు చూడు. దాంట్లో రేపు గోదాములు లేవు, ఒకటే పంట వేస్తున్న మక్కలు లేవు, ఇంకో పంట లేదు. బోనస్ అన్నారు, సన్న సన్న బియ్యం అన్నారు, కథ. ఇది ఏ ప్రాబ్లమ్స్ వస్తాయో రేపు భయం వేస్తూ ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడే రెండు లక్షల టన్నుల బియ్యం ఉంది మన దగ్గర. మనకు ఇంకా నాలుగు నెలలకు కేవలం నలభై వేలు కావాలి. అదేవిధంగా నాలుగు లక్షల పాతది ఉన్నది, ఇంకో లక్ష యాక్షన్ ప్యాడ్ ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి. ఏడు ఎనిమిది లక్షల టన్నులు ఉన్నాయి, ఇంకా ఏడు ఎనిమిది లక్షలు వస్తాయి. గోదాములు ఏమో ఎడలేవు, మరి ఏడపోయాలా?
మేము చిన్నప్పుడు చూస్తుంటే మన ఊళ్ళోనే ఇంట్లో అది గడ్డితో గాదె కట్టుకుంటున్నారు. ఆ గాదెలు కట్టుకోవాల్సి వస్తుంది బిడ్డ మీ అందరికీ. అందరిగా ఇండ్లు కంప్లీట్ చేసుకోండి. పిల్లలను కూడా మన గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ కూడా బాగా చెప్తా ఉన్నారు. ఎవ్రీ మంత్ ప్రైవేటు స్కూల్లో ఎగ్జామ్స్ పెట్టినట్టు ఎగ్జామ్ పెట్టిస్తున్నాం. ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ అప్పుడు ఏదన్నా సబ్జెక్ట్లో వీక్ ఉంటే మళ్ళీ వాళ్ళ క్లాసెస్ పెట్టిస్తూ ఉన్నాం. ఇవన్నీ చేస్తూ ఉన్నాం. కేవలం బాత్రూమ్లు స్కూల్ రూపులకి స్కూల్ వారికి మీరు అందరు వేస్తారు కదా అసైదులే అనుకుంటారు. పార్టీ పైసలను చూసి ఓట్లేస్తారు బిడ్డ. ఏం చేసిండ్రు? ఇక బాత్రూములు స్కూల్ రూములకు ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టాం మనం డిస్టిక్లో. ప్రెస్లకు కూడా చెప్తా ఉన్నాను, కనీసం సిస్టమ్ని మనిషి వాడిని. ఇప్పుడు మొన్ననే మీరు అందరు చదువుకున్న వాళ్ళు కదా, మీ పిల్లలు చదువుకున్నారు కదరా బాపు, ప్రెస్ వాళ్ళ పిల్లలు, రిక్షోడి పిల్లలు, హోటల్లో పని చేసేటోళ్ళ పిల్లలు బాగా చదివించుకున్నారు. వాడికి మంచి బ్రెయిన్ ఉన్నది, భగవంతుడు బ్రెయిన్ ఇచ్చిండు, చదివారు. మనము పద్నాలుగు సంవత్సరాల నుంచి గ్రూప్ వన్ ఎగ్జామ్స్ పెట్టలేము. మీ పొన్న పోయిన మీ పుణ్యాత్ముడు సారు కేసీఆర్, కేటీఆర్ మీరందరూ అలా తిరిగిన వాళ్ళే కదా, ఎక్కువ నవ్వుపెట్టోళ్ళు. అయితే తిరగకుంటే మనము ఇవ్వాలి, కాపాడాలనే ఉద్దేశంతో ఎగ్జామ్స్ పెడితే ఆ ఎగ్జామ్స్ ఒక్కొక్కరు మూడు కోట్లు తీసుకున్నారు అని ప్రచారం చేసి చేసిరా. ఆ గరీబ్ వాళ్ళు వచ్చి టీవీలలో చెప్పుకున్నారు, లేక లేక మా పిల్లలు ఉద్యోగాలు వస్తుంటే వీళ్ళందరూ లేని చెప్తున్నారు, మా దగ్గర తిండికి తిండి లేవు, మూడు కోట్లు అడికెళ్ళి ఇస్తే మేము అంటే మీరు ఆలోచించాలి. ఏమరా చెప్పేది ఏమరా అన్నారు. ఆలోచించి కోట్ల కూడా కొట్టేపిచ్చి ఇప్పుడు ఉద్యోగాలు ఇస్తున్నాం. ఐదు వందల అరవై కోట్లు ఆరు వందలు ఎవరికి ఆర్డీఓ ర్యాంక్. ఆ కుటుంబాలు మంచిగా పడతారు కదా, గరీబ్ వాళ్ళకి మనం జాబ్స్ ఇస్తున్నాం కదా, అంతేనా? ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి
మోస్ట్లీ అతనికి డిపి వచ్చింది.
అన్నీ వస్తాయి రా భయ్, అందరికి వచ్చిన ఐదు వందల యాభై మందికి వచ్చినాయి. కాబట్టి ప్రభుత్వం అన్ని విధాలుగా ఎక్కడన్నా చేస్తూ ఉన్నాం.
మన మండలంలో కూడా రోడ్లు చెడిపోయినాయి. రోడ్లకు కూడా ఇరవై రెండు కోట్లు ఇచ్చినాం. ఏడికెళ్ళి జన్నాపల్లి నుంచి ఇట్లా ఏది సిరన్పల్లి, నిజాంపూర్, తుంగిని, వినోల, గాంధీనగర్ ఈ మెయిన్ రోడ్ కలిసినట్టు ఏది డబుల్ రోడ్, అవి కూడా వర్క్ స్టార్ట్ చేస్తారు తప్పనిసరిగా. ఇవన్నీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా అటు బాకీలు కడుతున్నాం. మీ సార్ చేసిన, మీ కేసీఆర్ చేసినది, మీ కవితక్క చేసిన బాకీలు, ఇప్పుడు కవితక్క వేరే అయింది పాపం. మళ్ళీ మనందరినీ అదే పైసలతో మళ్ళీ మేమేం పైసలు ఏడు పెంచలే చేసేది లేదు. కాబట్టి తప్పనిసరిగా ఇటువంటి పార్టీలని, ఇటువంటి నాయకులను ప్రోత్సహిస్తే మనం అందరూ బాగుంటామని చెప్తా ఉన్నాం. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, మీ నవ్వుపేటోళ్ళు అయితే ఉన్నాయి. బాగా కావాలని నా కోరిక. మీరందరూ మంచిగా ఉండాలని నాకు ఇవంతా తిరుగుడు లేకుంటే నాకేం పట్టింది, ఓట్లు వేసి అయిపోతుంది. మళ్ళీ తిరిగితే ఓట్లప్పుడు తిరగచ్చు, ఇప్పుడు ఎందుకు తిరుగుడు?